Hi friends, welcome to Only mandi biryanis ఉన్నాయి ఇక్కడ.
Restaurant.
అయితే నేను order chicken mandi biryani order చేశాను.
BBQ
ఇక్కడ గుడ్డలు కట్టేసి ఉన్నారు. వీటి మధ్యలో ఒక లైట్, రూమ్ లైట్. ఫ్రెండ్స్ తెచ్చినాడు బిర్యానీ ప్లేట్. ప్లేట్ చూస్తాను నరాలు కట్టాను. ఇదే mandi biryani ఫ్రెండ్స్, ఇదే జెయింట్ వీల్ ప్లేట్, పెద్దదిగా ప్లేట్.
పెద్దదిగా ఉంది.
అన్నం తినాలంటే కష్టం బాగా. ఒక నిమ్మకాయ ఇచ్చినాడు, leg piece, body piece, half chicken, జీడిపప్పులు కూడా వేసినాడు. పెద్దది చేసినాడు. ఎర్రగడ్డలు, పెరుగు పచ్చడి, షేర్వా ఇచ్చినాడు. చూద్దాం ఎలా ఉంది. టేస్ట్ అయితే సూపర్ అని నేను ఎప్పుడు చెప్పను.
సూపర్గా ఉంది.
రెస్టారెంట్స్ బయట ఏదో ఒక ఫాల్ట్ కనబడుతుంది, కానీ ఈ రెస్టారెంట్లో మాత్రం ఏ ఫాల్ట్ లేదు.
కానీ బా ఎక్సలెంట్
బిర్యానీ
జీడిపప్పులు కూడా ఉన్నాయి. పెద్ద పీసు పైనంతా కూడా ఎర్రగడ్డ బాగా ఫ్రై చేసి
చేసినాడు. BBQ chicken,
fried onions ఉన్నాయి. సూపర్గా ఒరిజినల్ దమ్ బిర్యానీ. ఇక్కడికి వచ్చినప్పుడు కానీ ఆలోచిస్తే పొగ వస్తాను.
కళ్ళు మంటలుగా ఉన్నాయి. కట్టెల పొయ్యితో చేసిన పొగ వస్తూ ఉంది.
ఎప్పుడైతే కట్టెల పొయ్యితో చేస్తారో
భలే ఉంటుంది బిర్యానీ. కాబట్టి దాన్ని దమ్ బిర్యానీ అని పేరు.
ఆ సెగతో
కాబట్టి ఇది కూడా ఒరిజినల్ కట్టెల పొయ్యితో చేసినాడు. ఇంకో స్టైల్లో ఉంది.
ఏం వేసుకోకుండా సూపర్గా ఉంది. జీడిపప్పులు వేస్తున్నారు, ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి, ద్రాక్ష పండు కూడా, ద్రాక్ష పండు భలే ఉంది.
చికెన్ ఉంది.
ఎట్లుందో టేస్ట్, ఎలా ఉందో టేస్ట్ చేస్తాం. Chicken mandi chicken, BBQ chicken, chicken biryani ఉంది. chicken కూడా టేస్ట్ అమోఘం. మీరు ఎప్పుడైనా తినుంటే ఈ మాదిరి కామెంట్ చేయండి. సూపర్గా ఉంది. ఏ రెస్టారెంట్లో ఈ టేస్ట్ లేదు. మీకు ఎలా అనిపించిందో, 450 రూపీస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదే హెవెన్. ఎవ్రీ బైట్, ఒక్కొక్క బైట్ మత్తుగా ఉంది. నిజంగా వర్త్ ఈ ప్లేట్ బిర్యానీ. 450 రూపీస్ అయినా కూడా మొత్తం బిర్యానీ ఒరిజినల్ దమ్ బిర్యానీ.
షేర్వాతో టేస్ట్ చేస్తాను ఎలా ఉంది.
షేర్వా వేసుకుంటే బాగుంది.
ఇంకో టేస్ట్ వచ్చేస్తుంది. షేర్వా ఏంటంటే ఏదో పౌడర్ కలిపి ఉన్నారు, జీడిపప్పులో ఏదో కలిపి ఉన్నారు, బాగుంది.
శనగపిండి పౌడర్ లేకపోతే కాకపోతే అది కూడా బాగుంది.
షేర్వా వేసుకుంటే ఇంకో టేస్ట్ వచ్చేస్తుంది. షేర్వా లేకుండానే నేను ప్రిఫర్ చేస్తాను.
చేస్తాను.
ఒక రవ్వ అన్నం ఉండేటప్పుడు పెరుగు పచ్చడి వేసుకొని
సరిపోతుంది.
Chicken అయితే బీబీక్యూ. మామూలుగా మనము ఈ రెండు సపరేట్ సపరేట్ ఆర్డర్ చేయాలి. bbq chicken తర్వాత బిర్యానీ రెండుగా ఆర్డర్ చేయాలి. ఇక్కడ ప్యాకేజీ వాళ్ళే ఇచ్చేసారు రెండు కలిపి. నిమ్మకాయ లైట్గా పిండుకోండి, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్. చేరుతాయి. సేరువా కూడా బాగుంది. ఇద్దరు వస్తే హాఫ్ తీసుకోండి, ఒకరే ఎవరైనా వస్తే సింగిల్ తీసుకోండి. ఫ్రెండ్స్ తినేసాను ఫ్రెండ్స్ మొత్తం బిర్యానీ. ఇది కష్టపడి తిన్నారు, ఇంత ఇస్తారనుకోలేదు.
చాలా ఎక్కువ ఇచ్చినాను యాక్చువల్కి.
450 రూపీస్ సింగిల్ ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, ఇస్తారేమో అనుకున్నాను. డబుల్ ఆర్డర్, హాఫ్ ఆర్డర్ మొత్తం 7 నుండి 7 వరకు పెట్టేసినారు బిర్యానీ. కష్టపడి తిన్నా. బార్బీక్యూ కూడా ఉంది టేస్ట్. అక్కడక్కడ ద్రాక్ష పండు, ద్రాక్ష వేస్తున్నాడు, ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాడు, టచ్ అవుతా ఉన్నాయి, గీ వేస్తున్నాడు.
ఫ్రై అవి
బా, నేను రెస్టారెంట్స్లో తిన్నాను కానీ ఇంత బిర్యానీ దీనికి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తా ఉంది.
నేను ఉండే ఎక్సలెంట్ ఇది ఒకటే. చాలా బాగుంది బిర్యానీ.
చాలా సాటిస్ఫై అవుతారు ఇక్కడ కానీ బిర్యానీ తిన్నారంటే.
బిర్యానీ
ఒరిజినల్ ఇంకెక్కడ లేదు మనకు తిరుపతిలో ఈ మాదిరి బిర్యానీ ఎక్కడ లేదు టేస్ట్. బిర్యానీలు కాదు, ఇది సూపర్గా ఉంది బిర్యానీ.
అవంతా రెండు
కరకంబాడి రోడ్లో ఉంది. ఆర్టీఓ ఆఫీస్ ఆపోజిట్ వస్తుంది ఇది.
ఆఫీస్ దగ్గర
ఆఫీస్ దాటిన వెంటనే రైట్ సైడ్, తిరుపతి నుండి కరకంబాడికి పోయేట ఆర్టీఓ ఆఫీస్కి ఆపోజిట్ రైట్ సైడ్ ఇది Arabian
ఆర్టీ ఆఫీస్ లెఫ్ట్ side వస్తుంది. Restaurant Arabian Mandi restaurant, Arabian Mandi restaurant.
ఎవరైనా వచ్చి ట్రై చేయండి.
ఈ ఎలా అనిపించింది,
ఫుడ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ప్రైస్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇది తినేసిన ఆర్డర్ ఇచ్చి టేస్ట్ చేద్దాం లేదు.
వేరే ఐటమ్స్ నా వల్ల కాలేదు.
ఈ ఒక్క బిర్యానీతో కడుపు ఫుల్ అయిపోయింది. ఇంకా వేరే ఐటమ్స్ ఏమీ ఆర్డర్ చేయలేదు.
పన్నీర్ మండి, అన్ని మండీలే ఉన్నాయి.
Mandi, mushroom mandi, chicken mandi,
Fish mandi, prawns mandi, tandoori, BBQ mandis, half, full, single ఉన్నాయి.
mandi,
Mixed piece, mutton piece ఉన్నాయి, బటర్ నాన్ ఎగ్స్, ఇట్లా 3 టైప్స్ ఉన్నాయి.
mandi, fried rice లేవు. ఫ్రైడ్ రైస్ కానీ బ్రెడ్స్,
సింగిల్ వచ్చి 250, 4 వచ్చేసి 750 రూపీస్.
హాఫ్ సింగిల్
నేను హాఫ్ ఆర్డర్ చేసి అంటే సింగిల్ తినొచ్చు, హాఫ్ అయితే హాఫ్ ఆర్డర్ చేసిన 450 రూపీస్.
సింగిల్
మొత్తం గుడ్డలు కట్టేస్తున్నారు. పక్కనంతా అరబిక్ స్టైల్లో తింటా ఉన్నారు. టేబుల్ చైర్ ఇచ్చినాడు, టేబుల్ చైర్ పైన కూర్చోన్నారు. టేబుల్ ఇదంతా స్టైల్లో ఈ పక్కంతా కూర్చొని తింటా ఉన్నారు.
ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇంకొక కొత్త వీడియోతో మిమ్మల్ని మన ఛానల్లో అన్నీ వస్తాయి. Food vlogs, places, entertainment, information videos అన్నీ
entertainment వస్తాయి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి, వెంటనే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని
లైక్స్ చాలా ఇంపార్టెంట్ మనకు. కాబట్టి ఎంజాయ్ చేసినారు అనుకుంటాను ఈ వీడియోతో. ఇంకొక వీడియోతో మళ్ళీ స్టే ట్యూన్.